మాస్టర్ గారు నాన్నగారు సూర్యనారాయణ గారు. గుడివాడ దగ్గర చౌటపల్లి అనుకున్నాం కదా, చౌటపల్లి కాదు, వాళ్ళది చౌటపల్లి కాదు. ఆ గుడివాడ తాలూకాలోనే టేకుపల్లి అనే ఒక ఊరుంది. టేకుపల్లి సొంత ఊరు. వీరు బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారయ్యి సంగీతాన్ని నేర్చుకొని ఎక్కడా జీవనోపాధి లేక ఆ ఊరు తిరుగుతూ ఈ ఊరు తిరుగుతూ అక్కడ ఇక్కడ చూస్తూ చౌటపల్లి అనే గ్రామానికి వచ్చి ఆ ఊర్లో రైతులందరినీ కలుపుకొని, అయ్యా మీ ఊర్లో ఏదైనా గుడి ఉంటే చెప్పండి, అర్చకత్వం చేసుకుంటాను అంటే, అయ్యా ఊరి బయట పాడుబడ్డ స్థలం ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది, అక్కడ మీకు ఒక గుడి చేసి ఇస్తాము, ఉండండి అయ్యా అర్చకత్వం చేసుకోండి, గుడి ఉంది అని అంటే అక్కడ వాళ్ళు నివాసం ఏర్పాటు చేసుకొని ఆ సూర్యనారాయణ ఆ యొక్క రతమ్మ దంపతులు ఉన్నప్పుడు వాళ్లకు సంతానం ఎంతమంది అంటే ముగ్గురు అబ్బాయిలు ముగ్గురు అమ్మాయిలు పుట్టారు. పెద్ద ఆయన ఆదినారాయణరావు, ఆయన తమ్ముడు ఈయన మహానుభావులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, మూడు ఆయన సదాశివుడు, అక్కయ్యలు జయప్రద, సుబ్బమ్మ, ఇట్లా వాళ్ళు ఆడపిల్లలు ముగ్గురు, మగపిల్లలు ముగ్గురు, ఆరుగురు, వాళ్ళిద్దరూ ఎనిమిది మంది. ఎనిమిది మంది కూడా కనీసము ఒక చిన్న ఇంత స్థలం కూడా లేదండి, ఈ చూసినంత స్థలం కూడా లేదు. ఈ స్థలంలోనే ఒక పూరి గుడిసె వేసుకొని అక్కడనే ఉంటూ ఉన్న సమయంలో మరి ఈ వెంకటేశ్వరరావు గారు ఎంత వయసు వచ్చేటప్పటికి వాళ్ళ నాన్న హరికథ పితామహుడు బ్రహ్మాండంగా చెప్పేవాడు సూర్యనారాయణ గారు. కానీ ఇంట్లో బియ్యం ఉన్నాయా, ఉప్పు ఉన్నాయా, పప్పు ఉన్నాయా, తింటున్నారా పస్తున్నారా ఏది కూడా పట్టించుకునేవాడే కాదు. ఆయన మృదంగం తీసుకోవడము, వెళ్ళిపోవడము, పోయేటప్పుడు ఈ వెంకటేశ్వర్లు వాళ్ళ నాన్న భుజం ఎక్కి కూర్చోవడము, ఏందిరా అంటే నాన్న నువ్వు చెబుతున్నావు కదా నేను వస్తాను అని చెప్పి వాళ్ళ నాన్న అంటే పోవడము, వాళ్ళ నాన్న హరికథ చెబుతుంటే ఈ పిల్లవాడు డ్యాన్స్ చేస్తూ ఉండడము, వీడికి కూడా ఏదో ఒక మంచి కళ ఉన్నట్టుందని అనుకోవడము. చుట్టుపక్కల్లో పాట కచేరీలు జరిగితే ఈ వెంకటేశ్వరరావు ఆ కచేరీలకు పోయి పాల్గొంటే ప్రైజ్ వచ్చేది కాదు. నాన్న ఏంది నాన్న, నేను పాట కచేరీకి పోయినాను, ప్రైజ్ రాలేదు, ఏంటి నాన్న? నాయన సంగీతం అనేది ఒక శాస్త్రం, సంగీతం అనేది ఒక చట్టం, సంగీతం అనేది ఒక దైవదత్తమైన వరం. సంగీతాన్ని నేర్చుకొని నువ్వు పాటల పోటీలకు పోతేనే నీకు బహుమతి వస్తుంది, కానీ ఆగతాయితనంగా పోయి నువ్వు పాడితే మాత్రం రాదు నాయన. ఇదంత గొప్ప శక్తి ఉంది ఈ సంగీతానికి అని చెప్పాడు. ఏనాటికైనా నువ్వు సంగీతం నేర్చుకో, నువ్వు గొప్పవాడివైతావు, నువ్వు గొప్పవాడివి కావాలి, సంగీతంలో పాటల పోటీలలో విజేతవు కావాలంటే సంగీతం నేర్చుకో అన్నాడు. పది పదకొండు సంవత్సరాల వయసులోనే. తర్వాత బాబుకు పదకొండు సంవత్సరాల వయసులోనే తండ్రి చనిపోయాడు. ఆయన చెప్పారు, చనిపోయారు. ఇంకేనకేం తోచడం లేదు. ఎవ్వరికి చెప్పకుండా ఇంట్లో ఉన్నట్టుండి గుడివాడకు నడిచొచ్చి వాళ్ళ మేనమామ రేల పిచ్చిరామయ్య గారు పెట్టిన ఉంగరం అమ్మేసేసి ట్రైన్ ఎక్కి విజయనగరం వెళ్ళిపోయినాడు. ఇంట్లో వాళ్ళంతా ఏం చేశారు, నాన్న చనిపోయేటప్పటికి దిగులు పడ్డాడు. ఒరే ఎక్కడైనా కుంటలు బావిలు మంచి చెడ్డ చూడండి, ఎక్కడనో ఏదో శవమే మనకు దొరుకుతుంది కానీ మనిషి దొరకడు, నాన్న చనిపోయేటప్పటికి దిగులు పడ్డాడు అన్నారు.
హలో హలో వస్తున్నాలే.
ఇక అక్కడి నుంచి నేరుగా విజయనగరం వెళ్ళిపోతే సంగీతం నేర్చుకుందామని పోయాడు. సెలవులు ఇచ్చారు, ఏం చేయాలో తెలియలే. ఎదురుగా కట్టెలడితే ఉంది, ఈయన దేశపోయిన సంచి కట్టెలడితలో పెట్టి ఈ సంగీత పాఠశాలకు వచ్చి ముడుక్కొని పండుకొని ఉన్నాడు. ఆ కళాశాలలో ప్రిన్సిపాలు ద్వారం వెంకటస్వామి నాయుడు, ఆయన వయలును వయలును విద్వాంసుడు. ఆయన రోజు సాయంకాలం ఎవరైనా తలుపులు కిటికీలు పగల కొడతారని చెప్పి ఆయన వచ్చి అలా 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 చూసుకొని పోయేవాడు. ఆ రోజు వచ్చి చూస్తాడు, ఒక పిల్లవాడు కూడా పండుకున్నాడు. రే ఎవడు నువ్వు అనేటువంటికి వచ్చాడు. అయ్యా నా పేరు వెంకటేశ్వర్లు, మాది గుడివాడ దగ్గర చౌటుపల్లి, సంగీతం నేర్చుకుందామని వచ్చాను అన్నాడు. అరే సెలవులు ఇచ్చారు, ఇంక రెండు నెలలు ఉంది, నువ్వు ఇప్పుడు వచ్చావేంది, నువ్వు సంగీతం నేర్చుకోవడం ఏంది? సరేలే, నేను వయలును మాస్టర్ని, ఈ కళాశాలకు ప్రిన్సిపాల్ని, నువ్వు వయలును నేర్చుకో బాగుపడతావు రా అని చెప్పి ఇంటికి తీసుకుపోయినాడు. మరుసటి రోజు నుంచి తిండి కోసము వారాలు కుదిరాడు. బ్రాహ్మణ పిల్లవాడు ఆదివారం ఒకళ్ళింటో సోమవారం మంగళవారం ఇటు కుదిరాడు. ఈ కాలం గడిచే కొద్దీ స్కూళ్ళు ఓపెన్ అయింది. ఆ స్కూల్లో తోటి పిల్లలు ఈయన మీద ఒక దొంగతనం అంటగట్టారు. వెంకటేశ్వరరావు దొంగతనం చేశాడు అన్నారు. ఈ అన్నం పెట్టేటువంటి వాళ్ళు మంచివాడికి అన్నం పెట్టచ్చు, దొంగ పిల్లోడికి అన్నం పెట్టడం ఏందని అన్నం పెట్టకుండా మానేసేసారు ఎక్కడోళ్ళు అక్కడ. ఇంకప్పుడు చనిపోదామని అనుకొని ఒక ఇంటికి పోయి అమ్మ మాదా కవళం తల్లి అని అడిగాడు. ఆ తల్లి పట్టెడు అన్నం పెట్టింది. ఇంకా కూర కానీ పచ్చడి కానీ ఏమీ లేదు. రోడ్డు మీద ఎవరో ఎండుమిరపకాయలు ఆరేసుకొని ఉంటే ఆ ఎండుమిరపకాయలు తెచ్చుకొని ఒలుచుకొని, నీలాంటి మహానుభావుడు హనుమంతరావు ఆయన ఫ్రెండు, ఆయన ఆ మిరపకాయలు ఉప్పు వేసుకొని దంచుకొని ఇద్దరు కలిసి తిన్నారు. అయ్యా నువ్వు బ్రాహ్మణ పిల్లోడు, నువ్వు ఇటు అడుక్కోవడం బాగలేదు, నేను పోయి అడక్కొస్తానని చెప్పి హనుమంతరావు అడుక్కొని వచ్చి ఈయనకు పెట్టేవాడు. ఆ ఊర్లో ఒక ఆమె భోగం కులంలో ఉండి మంచి డ్యాన్స్ గిన్స్ సంగీతం వచ్చినామె ఘంటసాల మాస్టర్ గారిని గమనించి, అబ్బాయి వెంకటేశ్వర్లు నీలో మంచి టాలెంట్ ఉంది, నువ్వు ఎక్కడా పోవద్దు నాయన, నా దగ్గర నువ్వు భోంచేయి నాయన అని చెప్పి ఆమె దగ్గర తీసింది. అలా ఆరు సంవత్సరాలు సంస్కృతము సంగీతము, సంస్కృతము సంగీతము నేర్చుకొని అక్కడ ఉన్నటువంటి ఎల్లమ్మ గుళ్ళో పండుకొని అనేక బాధలు పడి అవమానాలు పడి సంగీతం నేర్చుకున్న తర్వాత సెకండ్ క్లాస్లో పాస్ అయ్యి, అప్పుడు మొట్టమొదట్లో ఈయన ద్వారం వెంకటస్వామి నాయుడు వచ్చాడు కదా, ఆ మరుసటి రోజే పట్రాయని సీతారామ శాస్త్రిని ఇక్కడి నుంచి ఇంకొక ఆయన అక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు. అబ్బాయి కుయ్ కుయ్ అంటే వైలిన్లో ఏముండదు, గాత్రం నేర్చుకొని నేను నేర్పుతాను, రేపు పొద్దున్న నీకు భవిష్యత్తు ఉంటుందన్నాడు. అలా గాత్రం నేర్చుకున్నాడు. ఆరు సంవత్సరాలు అయిపోయింది. పదకొండు సంవత్సరాలు అప్పుడు వెళ్ళిపోయాడు. ఆరు సంవత్సరాలు అక్కడ నేర్చుకున్నాడు. పదిహేడేళ్ళప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి అలా చూసిన వాటికి అందరూ ఆశ్చర్యపోయారు. ఎవరయ్యా నువ్వు, మా వెంకటేశ్వర్లువేనా, దెయ్యమయ్య వచ్చావా, మనిషివేనా, ఎక్కడున్నావురా నాయనా, చెప్పరా, ఏందిరా పలకుండా ఉన్నావురా అని చెప్పి అందరూ అడిగారు. ఏం లేదు నాన్న, సంగీతం నేర్చుకోమన్నాడు, నేను విజయనగరం పోయాను, సంగీతం నేర్చుకొని వచ్చాను, ఏదైనా ట్యూషన్లు చెప్పచ్చు, బ్రతకచ్చు అని అనుకున్నాను అన్నాడు. ఏమి సంగీతం నేర్చుకోవడం రా, చెప్పా పెట్టకుండా పోతివి, నీ గురించి అంతలక్కలు తిరిగితిమని అన్నారు. ఇక ఆ తర్వాత ఇతనికి పెళ్లి చేస్తే కానీ లాభం లేదని చెప్పి మరి పెదపులివరులో ఒక ఇంట్లో ఐదుగురు అమ్మాయిలు ఉన్నారు, కూర్చోండి సార్ కూర్చోండి, ఒక ఐదుగురు అమ్మాయిలు ఉన్నారు, మీరు పోయి అడగండి, త్వరగా ముగిచ్చేసేస్తారు, త్వరగా అడగండి ఇస్తారని అన్నారు. ఆ పెదపులివరులో ఈ వీళ్ళు పో పోయే ఇంటి పక్కనే నేటి ఉన్నటువంటి విశ్వనాథ్ డైరెక్టర్ గారు ఉన్నారు కదా, వీళ్ళ ఇంటి పక్కనే విశ్వనాథ్ గారు, ఆ మొగదాల బజార్లో సీనియర్ సముద్రాల గారు.
హుహు. ఓహో!
ఆ ఊరికి పోయి పిల్లను అడిగారు వాళ్ళు. అడిగేటోటికి ఆ పెళ్లి కూతురు సావిత్రమ్మ, వెంకటేశ్వర భార్య, ఆమెను వాళ్ళ అక్కను అడిగింది ఆమె సావిత్రమ్మ, అక్క ఆయన్ను చేసుకోమంటావా అని. ఎందుకే అందగాడు కాదు, డబ్బులు లేవు, చదువు లేదు, ఏమీ లేదు, సంగీతం చెప్పి నిన్నేం పోషిస్తాడు, నాన్న ఏదైనా నీళ్లు లేని బావిలో దోసినా ఒక్కరోజు ఊపిరిపోద్ది, ఇక ఇది వద్దు మనకు, అవి అయ్యే కాదన్నారు. మీకు పెళ్ళిళ్ళు అయితే నాకు కావు, ఏమన్నా కానీ నేను ఆయన్ను చేసుకుంటాను అని అన్నది.
ఆ!
అప్పుడు పెళ్లి చేశారు. చేసి పదహారో రోజున శోభనానికి అన్ని ఏర్పాట్లు చేస్తే ఈ మహానుభావుడు ఏం చేశాడు, హార్మోనియము, తబలా ఇవన్నీ అరేంజ్మెంట్ చేసుకొని, అక్కడ గొప్ప విషయం ఏంటంటే బాలా త్రిపుర సుందరీదేవి శివాలయానికి అర్చకులిళ్ళు.
ఆ! ఆ! అక్కడ.
అక్కడ ఆ గుడికి ఎదురుగా మండపం ఉంది, నాలుగు స్తంభాలేసి మండపం, అక్కడ కచేరీ పెట్టాడు. అదే రోజున సీనియర్ సముద్రాల గారు మద్రాసులో ఒక మంచి గొప్ప రైటర్గా ఉండి ఆ ఊరికి వచ్చాడు. ఏంటైనా ఊర్లో విశేషాలంటే ఆ సావిత్రమ్మకు పెళ్ళయింది, అబ్బా వెంకటేశ్వర్లు అంట సంగీతం నేర్చుకున్నాడంట, ఈరోజు కచేరీ చేస్తాడంట అన్నారు.
అప్పుడు నేను కూడా వస్తాను రా నాయన అని చెప్పి చూస్తానని చెప్పి కూర్చొని చూసి మరుసటి రోజు నువ్వు మద్రాసు రా, నీకు నేను సిఫారసు లెటర్ రాసి ఇస్తాను, నువ్వు అనేక కంపెనీలు తిరుగు, నీకు ఉద్యోగం వస్తుంది నాయన, రా భవిష్యత్తు అన్నాడు. భార్యను తీసుకుపోయేదానికి డబ్బులు లేవు, కాళ్ళు కాళ్ళకు చెప్పులకు డబ్బులు లేవు కొనుక్కోవడానికి. ఇటువంటి స్థితిలో భార్యను అత్తగారింట్లో వదిలిపెట్టి ఆయన ఒక్కడే పోయి పానగల్లు పార్కులో పండుకుంటే పోలీసులు లాఠీ కర్రతో కొట్టారు దొంగ అని చెప్పి. లేదయ్యా నేను వేరే ఆయన కోసం వచ్చాను అన్నా కానీ మళ్ళీ ఆ పోలీసులు అట్టబోను నేను వచ్చి పండుకోను, పోలీసులు అట్టబోను నేను వచ్చి పండుకోను. మరుసటి రోజు పోయి ఆయన సీనియర్ సముద్రాల దగ్గర లెటర్ తీసుకొని అన్ని కంపెనీలు తిరిగాడండి. నువ్వు యాక్టర్వా? అది ఆ లైన్లో ఉన్న వాళ్ళంతా యాక్టర్లేనాయా, నీ ముఖం ఒకసారి చూసుకోయా, పనికిరావయ్యా నువ్వు. ఏమండి నేను సంగీతం నేర్చుకున్నానండి, నేను గాయకుడినండి, ఏదో ఒక పాట పాడు, పాడాడు. నీ రంగస్థలానికి కూడా పనికిరాదయ్యా, నువ్వేదో సినిమాల్లో పాడడానికి వచ్చినావు పెద్దగా, ఏం పనికిరాదు పొమ్మన్నారు అందరూ కూడా మొత్తం. లాస్ట్ హెచ్ఎంవి కంపెనీలో కూడా అడిగితే వాళ్ళు పనికిరాదు అన్నారు. అప్పుడు ఒకటి, ఏ మనిషి అయినా అధైర్యపడకుండా స్వామి వివేకానంద గారు చెప్పినట్లుగా ధైర్యమే జీవనము, భయమే మరణం అన్నట్టుగా ఆయన ఏం చేశాడు, ధైర్యంగా ఒక ఏకాగ్రతతో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసంతో ఒకే మాట చెప్పాడు. అయ్యా నేను నటుణ్ణి కాదు, గాయకుణ్ణి కాదు, నేను సాధారణ మనిషిని, కాళ్ళు చేతులు బాడీ ఉంది కదా, మనిషిని నేను, నాకు ఏదైనా కూలి పని ఇవ్వండి నేను చేసుకుంటాను అన్నాడు. అప్పుడు హెచ్ఎంవి కంపెనీలో ఈ గదలు కిరీటాలు ఇవి ఇవి తుడుచుకునేదానికి స్టోర్ కీపర్ ఉద్యోగం ఉంది, ముప్పై రూపాయలు ఇస్తాము, నువ్వు సక్రమంగా ఉంటే డెబ్బై రూపాయలు ఇస్తామని చెబితే స్టోర్ కీపర్గా చేరి ఉండే సమయంలో మన ప్రకాశం జిల్లా ఆమె దొడ్డవరం ఆమె మహానటి గాయనిమణి, ఎంత గొప్ప ఆమె అంటే ఆమె ఎవరు, భానుమతి గారు. భానుమతి గారు ఒకసారి ఇలాగే స్టూడియో దగ్గర కూర్చు కూర్చొని ఎవరబ్బాయి నువ్వంటే, మేడం నేను ఇక్కడ పనిచేస్తున్నాను, నేను సంగీతం నేర్చుకున్నా మేడం, నేను యాక్టర్ని మేడం అంటే ఏదో ఒక పాట పాడంటే పాడాడు. ఊరే ఇదేంటి ఇంత అద్భుతంగా పాడుతున్నావు, స్టోర్ కీపర్ ఏందిరా ఇది, రేపు నేను స్వర్గసీమ సినిమా తీస్తున్నాను, మన ఇద్దరం పాడదాము అని అంటే ఎవరు రికార్డింగ్ చేయాలి, స్టూడియో ఆయన చేయాలి. ఆ స్టూడియో ఆయనకు ఫోన్ చేస్తే ఎవరెవరు మేడం చేయడము, మైకులన్నీ పెట్టాలి కదంటే వెంకటేశ్వర్లు నేనంటే, వెంకటేశ్వర్లు అంటే మా దగ్గర స్టోర్ కీపరా, డబ్బులు పెట్టి సినిమా తీసేదండి, ఎందుకండి అతనితోటి, ఎవరో మాగాడక సూజి ఉండేవాడితోటి నువ్వు తీసేది ఏందండి, వద్దండి అని చెప్పి ఆమె అంటే ఈమె చెప్పింది, నీకు అవి అనవసరం, డబ్బులు ఇచ్చేదాన్ని నేను, నువ్వెవరు నాకు చెప్పడానికి, అనవసరం అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అప్పుడు మొట్టమొదట్లో ఘంటసాల మాస్టర్ గారు స్వర్గసీమలో భానుమతి గారితో కలిసి పాడాడు.
భానుమతి గారితో పాడారు కానీ భానుమతి గారి సినిమాలో ఏం పేరు వేయలే. అట్లనే నాలుగైదు సినిమాల్లో పాడించుకున్నారు కానీ పేరు వేయలేదు. ఆ తర్వాత లక్ష్మమ్మ సినిమాకు ఒక డైరెక్టర్గా చేరి దినదిన ప్రవృద్ధమానమై కొన్ని వేల పాటలు పాడి అన్ని రసాలలో అన్నీ చేసి టిఆర్ సుబ్బరామన్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేరి శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నప్పటికీ కూడా శాస్త్రీయ సంగీత సంగీతం ఎక్కడా కూడా దెబ్బతినకుండా సినిమా పాటలకు ఎటువంటి సంగీతం కావాలని తెలుసుకొని ఎదురు లేకుండా ఉజ్వలవంతమైనటువంటి భవిష్యత్తు చేశాడు.
లేని
అయితే ఇద్దరు కొడుకులు, ముగ్గురు కూతుర్లు పుట్టారు వెంకటేశ్వరరావు గారికి. పెద్ద ఆయన రవికుమారు, రెండో ఆయన రత్నకుమారు. ఇప్పుడు వాళ్ళు ఇద్దరు కూడా లేరు. పెద్ద ఆయన భార్య కూడా లేదు. ఆ రెండో ఆయన భార్య ఉంది, కృష్ణకుమారి గారు, కృష్ణవేణి గారు ఆమె ఉంది. మిగతా సంగీతానికి ఆదిదేవత శ్యామలాదేవి కాబట్టి పెద్ద అమ్మాయికి శ్యామల అని పేరు పెట్టుకున్నాడు. సుగుణ అనే అమ్మాయి, శాంతి అనే అమ్మాయి. నిజంగా కూడా ఘంటసాల గారి జీవితంలో శాంతి లేదు.
శాంతి.
చూడండి, ఒక మాట చెప్తాను, అటెండర్ అయినా ఎవరైనా కానీ కొన్ని కోరికలు ఉంటాయి. ఇప్పుడు రమణయ్యకైనా నా పిల్లోడు పెళ్ళి బాగా చేయాలి ఘనంగా అని అనుకుంటాడు పాపం. ఘంటసాల మాస్టర్ గారు పిల్లలు పెళ్లి చేయాలనుకున్నాడు. ఆడపిల్లల పెళ్లి కానీ మగపిల్లల పెళ్లి కానీ ఒక్కళ్ళకు కూడా చేయలేకపోయినాడు. కాశీకి పోవాలనుకున్నాడు, టికెట్లు బుక్ చేసుకున్నాడు. ఎన్టీ రామారావు గారు, అయ్యా మన సినిమా మనం మనం పక్కన పక్కన వాళ్ళము, మనం మళ్ళీ బుక్ చేసుకొని పోదాము, నా సినిమా కూర్చున్నాడు, రండి రండి.
డోర్ ఉంది అటు.